అందరికీ నమస్కారం అండి. అందరికీ కూడా వసంత పంచమి శుభాకాంక్షలండి. వసంత పంచమి అనేది ఆ యొక్క సరస్వతీదేవి వాగ్దేవి యొక్క జన్మదినం. ఈ వసంత పంచమి చాలా శుభకరమైనటువంటి మంగళకరమైనటువంటి రోజు, పవిత్రమైనటువంటి మాఘమాసంలో వచ్చేటటువంటి ఇది ఒక పండుగ దినం. ఇది జ్ఞానానికి చాలా గొప్ప విషయం, పరాకాష్ఠగా చెప్తూ ఉంటారండి. జ్ఞానము సముపార్జించుకోవడానికి ఈ యొక్క మాసం అనేది, అందున ఈ పంచమి తిథి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. పంచమి అంటే ఐదు, ఐదు సంఖ్య బుధ భగవానునికి సంబంధించినటువంటిది న్యూమరాలజీ ప్రకారం. బుధ భగవానుడు చాలా తెలివిగలిగినటువంటి వాడు, జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి వాడు. కాబట్టి అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. వసంత పంచమి రోజున ప్రాతకాలం నిద్రలేచి ఆ సరస్వతీదేవికి పూజ చేసుకొని మన తోచిన విధంగా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని అందరూ కూడా పొందమని చెప్పి చెబుతూ, జ్ఞానానికి ఉన్నటువంటి విలువ ఎంత గొప్పది అంటే మనము ధన సంపద అనేది తొలగిపోతుందే కానీ జ్ఞాన సంపద అనేటటువంటిది మనం ఈ దేహం భూమి మీద ఉన్నంత కాలము, మన ప్రాణం భూమి మీద ఉన్నంత కాలము కూడా మనతోనే ఉంటుంది. ఎవ్వరూ దొంగిలించలేనటువంటిది ఈ యొక్క జ్ఞాన సంపద. జ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి, జ్ఞానము అంటే ఒక్క చదువే కాదండి, ఆధ్యాత్మిక జ్ఞానం అయి ఉండొచ్చు, లోకంలో బతకాలి, జీవించాలి సక్రమంగా ధర్మ మార్గంగా అంటే కూడా జ్ఞానం కావాలి. ఏ పని చేయాలన్నా జ్ఞానం కావాలి. జ్ఞానం లేకుండా మనం ఏమీ కూడా మనుగడ సాగించ మనకి ఏ విధమైనటువంటి చదువు అవ్వాలన్నా, ఏ జ్ఞానం అనేది మనకి సంపాదించాలన్నా, ఏ శాస్త్రంలో పరిజ్ఞానం సంపాదించాలన్నా అన్నీ కూడా ఆ అమ్మ సరస్వతీదేవి పాదాల దగ్గరే ఉంటాయి. ఆమె అనుగ్రహం పొందితే ఏ విద్య అయినా సరే వారు సులభంగా రాణిస్తారు. ఆమె అనుగ్రహం లేకుండా విద్య సంపాదించినా కానీ ఆ విద్య అనేది వారు సంపూర్ణమైనటువంటి దాన్ని ఆ విద్య ఆ విద్య ద్వారా వారు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందలేరు. సంపూర్ణమైన జ్ఞానాన్ని పొందాలి అంటే అమ్మవారి యొక్క ఆరాధన చెయ్యాలి. కాబట్టి అమ్మవారిని సరస్వతీదేవి తెల్లని వస్త్రాలు అంటే చాలా ప్రీతికరం. తెల్లటి పుష్పాలతోటి మనం పుస్తకాలు, పెన్నులు, వీణలు, అన్నీ అన్ని రకమైన గ్రంథాలు, మన ఆధునిక కాలంలో ఉన్న టెక్నాలజీలో ఇన్స్ట్రుమెంట్స్ కానీ ఇవన్నీ పెట్టి అమ్మవారిని పూజ చేసి ఆ అనుగ్రహాన్ని పొందండి. అదేవిధంగా అమ్మవారికి పాయసాన్ని నివేదన చేయండి. శక్తి లేనటువంటి వాళ్ళు అరటి పళ్ళు అయినా సరే అమ్మవారికి నివేద నివేదన చేసి తెల్లటి పుష్పాలతో పూజించండి. చిన్నపిల్లలందరూ కూడా ఆ అమ్మవారికి ఇష్టమైనటువంటి శ్లోకాలను, లేదంటే అమ్మవారి దగ్గర పుస్తకాలు పెట్టుకుని పూజించుకుని మళ్ళీ ఆ పుస్తకాలు పట్టుకెళ్ళి బాగా చదువుకుంటే చదువు బాగా వస్తుంది. ఈరోజు అక్షరాభ్యాసం కనుక చేసినట్లయితే వారి చదువు చాలా బాగా వచ్చి జీవితంలో ఉన్నతమైన స్థితిని, జ్ఞానాన్ని పొందగలుగుతారు. ఏ జ్ఞానమైనా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లే మనకి లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నమస్కారం.